ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశము do not be afraid, God's peace is with you. భయపడవద్దు, దేవుని శాంతి మీకు తోడుగా ఉంది. ఎవరికి దేవుని శాంతి ఉండేది తోడుగా అంటే తన పిల్లలమైనటువంటి మనకు. ఇంకా ఎవరికి ఇస్తాడండి? ఆయనలో ఉన్న మనకు దేవుని యొక్క శాంతి, దేవుని యొక్క నెమ్మది మనకు తోడుగా ఉందంట. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనములో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. చూశారా, ప్రభుల వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఆయన ఈ మాట చెబుతున్నాడు, శాంతిని మీకు అనుగ్రహిస్తాను. అయితే అది ఎవరి శాంతి అంటే నా శాంతినే మీకు అనుగ్రహి అనుగ్రహిస్తాను అంటున్నాడు. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, కానీ మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవకుడి. లోకమిచ్చేటటువంటి శాంతి మీ హృదయాన్ని కలవరపరుస్తుంది. లోకమిచ్చేటటువంటి శాంతి మీ హృదయాన్ని వెరవనిస్తుంది. అయితే మీరు భయపడకుండా ఉండండి, నేనిచ్చేటటువంటి శాంతి నా శాంతి, నా శాంతిని మీకు ఇస్తాను కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అంటాడు. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం రెండవ వచనంలో, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించేటటువంటి దేవుడు. ఆయన శాంతిని ఇవ్వటమే కాకుండా శాంతికరమైన, సమాధానకరమైన, ఆహ్లాదకరమైన, ఆనందకరమైనటువంటి జలముల యొద్దకు నడిపించేటటువంటి దేవుడై ఉన్నాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడిపేటటువంటి సంవత్సరములను శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డ, నీకిది శాంతి సంవత్సరము, సుఖజీవము, దీర్ఘాయువును ఇచ్చేటటువంటి దేవుడు ఆయన శాంతిని నీకిచ్చేటటువంటి ఇచ్చినటువంటి దేవుడిగా ఉన్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడవ వచనములో, ఎవని మనస్సును నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. దేవుని యొక్క శాంతి కదండి మనకు కావాలంటే, ఈ మాట కంటే ముందు ఏ మాట అన్నాడంటే మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలంట. ఎప్పుడైతే మన మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో అటువంటి వారికి పూర్ణ శాంతిని దేవుడు ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు కదండి. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనంలో యెహోవాను శాంతిపరచుటకై అనే మాట వ్రాయబడి ఉంది కదండి. జెకర్యా గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటిలో ఆలస్యము చేయక యెహోవాను శాంతిపరచుటకు కదా. జెకర్యా ఎనిమిది ఇరవై రెండులో కూడా అంటాడు, యెహోవాను వెదుకుచు యెహోవాను శాంతిపరచుటకు అనేటటువంటి మాట. ఎప్పుడైతే దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఆ శాంతిని, ఆ సమాధానాన్ని, దానిని మనము శాంతియుతంగా ప్రభులో నీవు నేను ముందుకు సాగేటటువంటి వారిమై ఉండాలి. దేవుని యొక్క శాంతి లోకములో ఎక్కడ మనకు దొరకనటువంటి ఆ శాంతిని దేవుడు మనకు అనుగ్రహించాడు. Do not be afraid, God's peace be with you. భయపడకు, దేవుని యొక్క నెమ్మది, దేవుని యొక్క శాంతి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నీకు తోడుగా ఉంటుంది. ప్రభు కృప మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.